హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అని అనుకోకండి. ఇగో ఇవాళ వచ్చేసి మాకు సంక్రాంతి, మేము నోములు నోముకుంటాము ఇవాళ. ఇగో ఇది మా దేవుని గుడి కొత్తగా తెచ్చుకున్నాం మేము. మాది అక్కడ దేవుంది కరెక్ట్ లేదు, అందుకోసమనే మేము తీసుకొచ్చుకున్నాము. నేను ఇప్పుడు ఏమేం చేస్తానో మీరు చూడండి. ఇగో వీటన్నిటికైతే బొట్లు పెట్టేసిన ఫస్టే నోముకుందాం అనేసి. తొమ్మిదింటి నుంచి మంచిగా ఉన్నదట, తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు బాగుందట. అప్పటి వరకు అన్నీ సెట్ చేసుకుందాం నోముకోనీకి అని అది చేస్తున్నా అన్నీ. ఇగో దీనికి దీనికి అన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నా. అగో నేను బృందావనంలో కృష్ణును నోము నోముకుంటున్నా. మీరు చూడండి, నేను అన్నీ సెట్ చేసినాక మీకు చూపిస్తా. ఇంకో నేనైతే కృష్ణుని ఇట్లా డెకరేట్ చేసుకున్నా. ఇంకా బాగుందా? ఇగో గిట్లా ప్రతి ఒక్క దాంట్లో చక్కెర పోసుకోవాలి. ఇట్లా కృష్ణుని చుట్టూ పెట్టుకోవాలి ఇవి. ఇగో గిట్లా చక్కెర గిన్నెలన్నిట్లల్లో తులసి దళాలు పెట్టుకోవాలి. వీటన్నిట్లల్లో చిన్న కృష్ణుని పెట్టుకోవాలి. నేను తెచ్చుకున్నా చూపిస్తా. ఇక గిట్ల అంబాడే కృష్ణులను తెచ్చుకున్నా నేను. ఇప్పుడు ప్రతి ఒక్క గిన్నెలో పెడదాం. ఇగో ఇట్లా అన్నిట్లల్లో కృష్ణుని పెట్టుకోవాలి ప్రతి ఒక్క దాంట్లో. ఇప్పుడు ఇది సెట్ చేసుకున్నా, ఇది అయిపోయింది, ఒక నోము అయిపోయింది సెట్ చేసుకున్నా. ఇప్పుడు ఇంకో నోము సెట్ చేసుకుంటా. వీటన్నిటికి బొట్లు పెట్టేసిన. ఈ డబ్బ ఈ గిన్నెలన్నిట్లల్లో కూడా నువ్వుల ముద్దలు వేస్తా చూడండి. ఇగో ఇది ఒక నోము, ఇది కూడా సెట్ చేసుకున్నా. ఇంకొకటి చేసుకుందాం ఇప్పుడు. ఇగో ఇది బృందావనంలో కృష్ణుడు ఒక నోము. ఇగో నువ్వుల గిన్నెలు ఒక నోము, నువ్వుల ముద్దల గిన్నెలు. ఇగో రేగాయలు, రేగాయల డబ్బాలు ఒక నోము. ఇగో ఇవి ఒట్టి డబ్బాలు ఒక నోము. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు నోముల్ని మొత్తం నోముకునేది. ఇప్పుడు అక్కడ దేవుణ్ణి మొత్తం పెట్టేసుకున్నాక నేను మీకు చూపిస్తా మళ్ళా. ఇగో ఇట్లా ఇవి కూడా పెట్టుకోవాలి. వీటిని నానబియ్యము అంటారు. ఇవి ఇవ్వాల నోముకొని రేపు పసుపు బొట్లు ఇస్తారన్నమాట. ఈ నానబియ్యంలో ఏమేమి వేసిన అంటే బియ్యము ఫస్ట్ కొత్త బియ్యము, కొత్త బియ్యమును రేగాయలు, చిక్కుడుకాయ, వంకాయ, పసుపు, కుంకుమ కూడా నోముకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు నోములు నోముకుంటున్నాను నేను ఇప్పుడు. చూడండి ఇక్కడ మొత్తం సెట్టింగ్ అయిపోయింది. మీకు అయిపోయింది చూసిందా మొత్తం.
గిట్రా. ఇగోండి మా కొత్త గూట్లో దేవుణ్ణి పెట్టేసిన, కొత్త దేవుని గూడు అని చెప్పిన కదా. ఇగో దూరం వచ్చి చూపెట్టు. ఇక చూసిండ్లా మా దేవుని గూడు పూజ అయిపోయింది. గౌరమ్మని అక్కడ పెట్టేసిన, ఇక్కడ పెట్టేసుకున్నా. ఇప్పుడు నోముకుంటా నేను. నిన్ను నోముకునేటప్పుడు ఎవరు లేరు చూపెట్టనీకి. నిన్న కొడుకుని రమ్మని నిన్ను నోముకుంటా. మీరు చూడండి నేను ఎట్లా నోముకుంటాను. ఇప్పుడు నోముకుంటా నేను. ఇగో నేను నోముకుంటే ఎట్లనో చూడండి మీరు. ఇగో పసుపు కుంకుమ కొద్ది అంత గంధం తీసి ఇగో ఈ పదమూడు పదమూడు కదా. ఇగో చీరకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు ఇట్లా పెట్టేసుకొని ఇలా కొద్ది అంత ఇగో ఇట్లా పట్టేసుకొని మనం ఏమేమి నోముకుంటున్నామో అవన్నిటికీ ఇగో ఇట్లా దండం పెట్టేసుకోవాలి. అయిపోయింది నోముకుండు. ఇంగో అక్షంతలు ఇగో ఇక్కడ గౌరమ్మ మీద వేసుకుందాం చూడండి, చూపెట్టే. ఇంగో వీటన్నిటి మీద ఇంక ఇవన్నీ మనం నోముకున్నట్టు పసుపు కుంకుమ కూడా వేసుకుందాం అట్లానే అన్నిటి మీద. ఇగో ఇట్లా ఇగో దీని మీద పసుపు కుంకుమ గౌరమ్మ మీద అయిపోయింది నోముకుండు. ఇగో ఇప్పుడు ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తా చూడండి. ఇంకా ఇదిగోండి కొబ్బరికాయ కొడుతున్నా. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. దేవుడు మీ అందరినీ కూడా మంచిగా చూడాలి, అలా నన్ను కూడా మంచిగా చూడాలి. మీరు ఇంకా ఇంకా నన్ను ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మంగళహారతి ఇచ్చేస్తాం. ఇంకా మంగళహారతి తీసుకొస్తాం. అయిపోయింది ఫ్రెండ్స్. నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.